హాయ్ అండి, నమస్తే. నేను మీ తేజస్విని. ఈరోజు కొబ్బరి కారం అంటామండి దీన్ని. ఇది రైస్లోకి చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇది పచ్చి కొబ్బరితో ప్రిపేర్ చేస్తారు. అది ఎలానో రెసిపీ చూసేద్దాం పదండి. పచ్చి కొబ్బరితోనే చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే మనం స్టవ్ ఆన్ చేసి బాండ్లి పెట్టి ఒక గెరిట ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ బాగా వేడెక్కాక శనగపప్పు ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకొని బాగా ఎర్రగా వేగిన తర్వాత ఆవాలు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని, అలాగే చిన్నగా కట్ చేసిన ఒక 2 ఆనియన్స్ వేసుకోండి. ఇందులో ఆనియన్స్ బాగా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే కరివేపాకు కొద్దిగా వేసి ఆనియన్స్ బాగా మగ్గనిద్దాము. అంతలోపల మనం కొబ్బరిని కట్ చేసుకొని అది మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని కొబ్బరి ఇలా నేనైతే ఒక కప్పు తీసుకున్నానండి. అది చిన్నగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని కొబ్బరిని ఒకసారి మిక్సీ పట్టుకొని మళ్ళీ ఓపెన్ చేసి ఇందులోకి కారము అయితే రెండు రెండు స్పూన్లు వేసుకున్నానండి. సాల్ట్ 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసి ఇంకొకసారి బ్లెండ్ చేసుకుందాము. అంతే అండి, కొబ్బరి కారానికి కొబ్బరి అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ మన ఆనియన్స్ అయితే మగ్గిపోయాయి. ఇప్పుడు కొబ్బరి కారం మిక్సీకి పట్టుకున్నాము పచ్చి కొబ్బరిది, అది అందులోకి వేసి బాగా ఫ్రై. పచ్చి కొబ్బరిలో కొద్దిగా తడి ఉంటుంది కదండి, ఆ తడి అంతా వెళ్ళిపోయే వరకు బాగా మగ్గించుకోవాలి. మనకు అప్పుడే ఒక ఫ్లేవర్ వస్తుంది బాగా మగ్గిన తర్వాత. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేది. అంతే అండి, మన టేస్టీ అయిన పచ్చి కొబ్బరితో కారం అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే వీడియో చూసిన తర్వాత మర్చిపోకుండా like, share and subscribe my channel. Thank you so much watching this video.